నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తి నే చాటే. ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తి నే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, అగాధ సముద్రాలను నీ జేనతో కొలచితివి. ఆగా శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య వేనని. అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. జలములలో బడి నే వెళ్ళినా, జలములలో లోబడి నన్నేమి చేయవు నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. Najareyuda Naa Yesayya, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవంబు నీవేనని గలమెత్తి నీ కీర్తి నే చాటే. నజరేయుడా సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయనా లో నిన్ను చూడాలని, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవంబు నీవేనని గలమెత్తి నీ కీర్తి నే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవంబు నీవేనని గలమెత్తి నీ కీర్తి నే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. నజరేయుడైనటువంటి దేవుడు ఎన్ని యుగాలైనప్పటికీ కూడా ఆ నామము పూజింపదగినటువంటి నామము, కొనియాడదగినటువంటి నామమై ఉంటున్నది. శ్రమలలో, ఇరుకులలో, ఇబ్బందులలో సాగుతున్నటువంటి పరిస్థితులలో మనకు తోడుగా ఉంటూ, మనతో ఉంటూ, మనలను ఆదరిస్తూ, మన కుటుంబాలను బలపరుస్తూ, విశ్వాస జీవితంలో మనలను ప్రోత్సాహపరుస్తూ, నడిపిస్తూ, కాపాడుతూ, రక్షిస్తున్నటువంటి దేవునికి ప్రభా వందనాలు నాయన. అవును ప్రభా, ఎన్ని యుగాలైనప్పటికీ ఆరాధ్య దైవము, ఆరాధ్యుడవు నీవే నాయన ప్రభా, మీకు వందనాలు అని మన ఆరాధనకు పాత్రుడు, యోగ్యుడు, పూజార్హుడు, స్తోత్రుడు అయినటువంటి దేవునికి హృదయపూర్వకముగా ప్రభా మీకు వందనాలు నాయన, నీ వందనములు తండ్రి. నన్ను ఎన్నుకున్నావు, నన్ను రక్షించుకున్నావు, ఈ రీతిగా స్తుతించే భాగ్యము, అర్హత, యోగ్యత ఇచ్చావు నాయన, నీకు వందనాలు. ఎంతటి వారము, దుమ్ము వంటి వారము, ధూళి వంటి వారము, అటువంటి మనలను ఈ రీతిగా కాపాడుతూ రక్షిస్తున్నటువంటి దేవునికి ప్రతి ఒక్కరూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆరాధిస్తూ, స్తుతికి కారణభూతుడుగు మా గొప్ప రక్షక మీ వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. ఆకాశ మహాకాశములు పట్టజాలనంత గొప్ప దేవుడవు నాయన, మీకు వందనాలు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అనే గాన ప్రతి గానములతో కీర్తింపబడుచు కొనియాడబడుచు స్తుతులకు పాత్రుడు అయినటువంటి మా దేవా మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం తండ్రి. మంటి వారమును మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ప్రతినిత్యము నీ కృపతో మమ్మల్ని ప్రోత్సాహపరుస్తూ, ఆదరిస్తూ, సరిచేస్తూ, సరిదిద్దుతూ నడిపిస్తున్నందులకు మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఈ రీతిగా ప్రభువా మీరు మాకు అనుగ్రహించినటువంటి ఈవులను బట్టి, కృపను బట్టి, మీ యొక్క రక్షణ బట్టి, అపారమైనటువంటి ప్రేమను, వాత్సల్యతను బట్టి ప్రభువా ఏ రీతిగా మీ రుణం మేము తీర్చుకోగలము నాయన. రక్షణ పాత్రను చేతబుచ్చుకుని విరిగి నలిగినటువంటి హృదయంతో ఈ మా స్తుతులు నజరేయుడైన యేసు నామమున సమర్పించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి.